నమస్కారం, నేటి అభ్యుదయ న్యూస్ కి స్వాగతం. రావులపాలెం మండలం పరిధిలో ఈతకోట గ్రామంలో జాతీయ రహదారి చెంతని కొలువైయున్న కనకదుర్గమ్మ అమ్మవారిని శ్రావణ శుక్రవారం సందర్భంగా దర్శించుకున్న అధిక సంఖ్యలో భక్తులు ఉదయం నుంచి క్యూ లైన్లు పాటించి అమ్మవారిని దర్శించుకున్నారు. తొమ్మిది శుక్రవారాలు తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే ఇక్కడ అనుకున్న కోరిక నెరవేరుతుందని భక్తుల నమ్మకం. శుక్రవారం నాడు భక్తి శ్రద్ధలతో కొలువై ఉన్న దుర్గాదేవి దుర్గామాత అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు తీసుకోవడం జరిగింది. ఆలయ అర్చకులు నాని వచ్చిన భక్తులకి గోత్ర నామాలతో ప్రత్యేక పూజలు నిర్వర్తించడం జరిగింది. ఆలయ కమిటీ చైర్మన్ వెలుగట్ల రామకృష్ణ, కమిటీ సభ్యులు వచ్చిన భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా తీర్థ ప్రసాదాలు ఏర్పాటు చేయడం జరిగింది.